He's the best, he's the best video journalist. He's the best, he's the best video journalist.
అన్నీ చూపించే కన్ను, నీ కన్ని చూపించే కన్ను, తనని తాను చూపలేదుగా. కన్నీరై కరిగే కన్ను, నీ కన్నీరై కరిగే కన్ను, తనకై ఎప్పుడు ఏడ్వలేదుగా. నీ కన్ను లాంటి వాడే ఈ వీడియో జర్నలిస్ట్, నిస్వార్థ సేవలోనా కెమెరామ్యాన్ is the best. నీ కన్ను లాంటి వాడే ఈ వీడియో జర్నలిస్ట్, నిస్వార్థ సేవలోనా cameraman is the best. He's the best, he's the best video journalist. He's the best, he's the best video journalist. Video journalist. Video journalist. A C గదిలో న్యూస్ రూములో చూపే విజువల్స్ అన్నీ ఎండనక వాననక మన అన్న తీసిన వేరా. సూటు బూటు వేసి యాంకర్ చూపే అల్లర్లన్నీ చొక్కా చిరుగుతూ ఉన్నా అన్న చిత్రించినవే కదరా. వేళ పాళాలేని వృత్తిది, చాలీ చాలని జీతమిస్తది. అయినా పనిపై పిచ్చి ప్రేమతో అతనికి ఏదో శక్తి వస్తది.
ఆకలి మరచి లోకాన్నంతా చూపించే ఉత్సాహం వస్తది. నీ కన్ను లాంటి వాడే ఈ వీడియో జర్నలిస్ట్, నిస్వార్థ సేవలోనా కెమెరామ్యాన్ is the best.
మన అన్న గురించి మాత్రం ఒక్కరూ మాట్లాడరు.
పోలీస్, డాక్టర్, నర్సు సేవలను గుర్తించే తీరాలోయ్, ప్రాణాలే పనంగా పెట్టి పని చేస్తూ ఉన్నారోయ్. కానీ వాళ్ళ కష్టాన్నంతా కళ్ళకు కట్టేదెవరోయ్? అన్నీ తెగించి రోడ్లు వాడ్లు తిరిగే కెమెరా మానోయ్. ఐదంకెల్లో ఎడిటరు జీతం, నాలుగంకెల్లో రిపోర్టరు జీతం, ఆ జీతాల్లో మూడో వంతుకి నోచదు కెమెరామ్యాను జీవితం. ఎలాగో ఎక్కువ ఇవ్వరు జీతం, గుర్తింపైనా ఇవ్వండి నేస్తం. నీ కన్ను లాంటి వాడే ఈ వీడియో జర్నలిస్ట్, నిస్వార్థ సేవలోనా కెమెరామ్యాన్ is the best. నీ కన్ను లాంటి వాడే ఈ వీడియో జర్నలిస్ట్, నిస్వార్థ సేవలోనా cameraman is the best.
ప్రజల ఆదరాభిమానాలతో రుద్ర న్యూస్ ఛానల్ ప్రారంభమై సంవత్సర కాలం పూర్తి చేసుకొని వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంలో శుభాకాంక్షలు. ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞత అభినందనలు. మీ రుద్ర న్యూస్ పూర్ణచందర్.
Husnabad మండలం, మరి సిద్దిపేట జిల్లా. మరి ఇంతమంది అటువంటి రుద్రాంగి న్యూస్, రుద్ర న్యూస్. మరి ఈడికి అటువంటి మన సంవత్సరం అటువంటి వన్ ఇయర్ గడిచింది కాబట్టి, సంవత్సరం అటు పూర్తిగా అయింది కాబట్టి, మరి అటు ఇంత మా అటలోన మరి ప్రజల సమస్యలైనా మరి అటువంటి మన ప్రజల సమస్యలు అటువంటి ముందు తీసుకొని వచ్చి మరి ఈ రుద్ర న్యూస్ మరి ఈ సంవత్సరం గడిచింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మరి అటువంటి మనగా మరి పేరు పోవాలి ప్రజల సమస్యలైనా మరి అటువంటి ముందు తీసుకొచ్చి ముందు తీసుకొచ్చి ఈ రుద్ర న్యూస్ మరి రుద్రాంగి న్యూస్ మరి అటువంటి మనకు ఇంతకన్నా ఇంత డబ్బులు పేరు కాంచి మరి ప్రజల ము- సమస్యలను ముందు తీసుకొచ్చి మరి పరిష్కారాలను ముందు తీసుకొచ్చి ఈ రుద్ర న్యూస్ మరి పేరు కావాలి. మరి ఇంతమందిలోన ఆ, విజయవంతంగా గడవాలని ఇది ఒక సంవత్సరం అయింది. ఇంక ఇదే విధంగా ముందు తీసుకుపోయి మన ఆ,